హాయ్ అఖిల, ఏం చేస్తున్నావు? నిన్న ఆ ఇడియట్ మురారి వల్ల డిన్నర్ డిస్టర్బ్ అయింది. ఈరోజు లంచ్కి కలుద్దామా అని నవ్వుతూ అడిగాడు. లోకేష్, నువ్విప్పుడు ఎక్కడున్నావు అని సీరియస్గా అడిగింది అఖిల. నేను హరిటాక్ హోటల్లోనే ప్రైవేట్ రూంలో ఉన్నాను. నా మాస్టర్ ఒకరు వస్తానంటే అతని కోసం వెయిట్ చేస్తున్నాను. ఎందుకు అడుగుతున్నావు అని అడిగాడు లోకేష్. ఏం లేదు అని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెంటనే అరిటాకు హోటల్కు బయలుదేరింది అఖిల. అరగంట గడిచేసరికి హోటల్కి చేరుకున్న అఖిల ఆవేశంగా లోపలికి వెళ్ళి రిసెప్షన్లో లోకేష్ రాయ్ ఏ రూంలో ఉన్నాడని అడిగింది. రిసెప్షన్లో ఉన్న అమ్మాయి రిజిస్టర్ చెక్ చేసి రూమ్ నంబర్ చెప్పడంతో ఆమె ఆవేశంగా వెళ్ళి లోకేష్ రూమ్ డోర్ బెల్ కొట్టింది. అతను వెంటనే డోర్ తీయకపోవడంతో కోపంగా పదే పదే డోర్ బెల్ కొడుతూనే ఉంది. ఈలోగా, ఏయ్ ఎవడ్రా అది, ఇన్నిసార్లు ఎందుకు బెల్ అని కోపంగా అరుస్తూ బయటకు వచ్చిన లోకేష్ ఎదురుగా ఉన్న అఖిలను చూసి ఆశ్చర్యపోతూ వెంటనే సంతోషంగా, హే అఖిల, నువ్వా? ఏంటి ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేశావ్, కమ్ అంటూ ఆమెను లోపలికి ఇన్వైట్ చేశాడు. లోపలికి వెళ్ళిన అఖిల హడావిడిగా, లోకేష్, నిన్న రాత్రి నువ్వు అంటూ ఏదో అడగబోయి ఇంతలో ఆ గదిలో ఉన్న మరో వ్యక్తిని చూసి ఆగిపోయింది. అప్పుడు లోకేష్ అక్కడున్న వ్యక్తిని అఖిలకు పరిచయం చేస్తూ, అఖిల, ఇతని పేరు యోగేంద్ర, నాకు చాలా సంవత్సరాలుగా మంచి ఫ్రెండ్, నా మాస్టర్ కూడా. ఈరోజు నేను ఇక్కడ ఉన్నానని తెలిసి నన్ను కలవడానికి వచ్చాడు అని చెప్పి యోగేంద్ర వైపు చూసి, మాస్టర్, ఈమె అఖిల, మీకు తెలిసే ఉంటుంది, సోషల్ మీడియాలో బాగా ఫేమస్, నేను ఆమెకు పెద్ద ఫ్యాన్ అని నవ్వుతూ చెప్పాడు. అప్పుడు యోగేంద్ర హలో అని పలకరించి అఖిలను పైనుండి కింది వరకు పరిశీలనగా చూశాడు. అతని చూపులు అఖిలకు తేడాగా అనిపించాయి. దాంతో ఆమె ఇబ్బందిగా కదిలింది. అప్పుడు లోకేష్ ఆమెతో, అఖిల, కరెక్ట్ టైంకి వచ్చావు, మేమిప్పుడే లంచ్ స్టార్ట్ చేశాం, నువ్వు కూడా మాతో జాయిన్ అవ్వు అని అన్నాడు. లేదు, మీరు కంటిన్యూ చేయండి, నేను తర్వాత కలుస్తాను అంటూ అఖిల అక్కడి నుంచి వెళ్ళబోయింది. పర్వాలేదు, రండి మేడం, మీరు కూడా మాతో జాయిన్ అవ్వండి. మా లోకేష్ ఫ్రెండ్ అంటే నాకు కూడా ఫ్రెండ్ లాంటి వారే, ప్లీజ్ welcome అంటూ అఖిలను పిలిచాడు యోగేంద్ర. అవును రా అఖిల, మొహమాట పడకు అని లోకేష్ మళ్లీ పిలవడంతో ఆమె ఇబ్బందిగా వెళ్లి వాళ్ళ ముందున్న చైర్లో కూర్చుంది. లోకేష్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గొప్పగా ఉండడం మాత్రమే కాదు, అతను చూడడానికి అందంగా మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కలిగి ఉంటాడు. Highly qualified. అందుకే అమ్మాయిలందరూ అతనంటే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అలాంటి లోకేష్ ఒకరోజు అనుకోకుండా అఖిలను లైవ్ బ్రాడ్కాస్టింగ్లో చూశాడు. వెంటనే ఆమెకు లవ్ లైన్ అనే ఫేక్ అకౌంట్ నుండి గిఫ్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత అఖిలకు పర్సనల్ మెసేజ్ పెట్టి ఆమెకు ఫ్రెండ్ అవ్వడానికి ప్రయత్నించాడు. అయినా అఖిల అతన్ని ఇగ్నోర్ చేసింది. కానీ లోకేష్ మాత్రం అఖిలకు మంచితనంతో దగ్గరవ్వాలనుకున్నాడు. ఆ ప్లాన్ ప్రకారమే ఆమెకు రోజూ మర్యాదగా మెసేజ్లు పెట్టేవాడు. తనతో ఫ్రెండ్గా ఉండమని పదే పదే అఖిలను అడగడం మొదలుపెట్టాడు. మొదట్లో అఖిల అతన్ని పెద్దగా పట్టించుకోకపోయినా అతని మెసేజ్లో ఎలాంటి చెడు ఉద్దేశాలు కనిపించకపోవడంతో ఒకరోజు క్యాజువల్గా అఖిల కూడా అతనికి రిప్లై ఇచ్చింది. దాంతో లోకేష్ ఆమెతో మెల్లగా ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేశాడు. ఒకరోజు హఠాత్తుగా అఖిలకు ఫోన్ చేసి తాను ఈరోజు అనుకోకుండా హైదరాబాద్కు వస్తున్నానని, ఒకసారి ఫ్రెండ్లీగా కలుద్దామని, అరిటాకు హోటల్కి డిన్నర్కి రమ్మని అడిగాడు. అఖిల కూడా పెద్దగా ఆలోచించకుండా హోటల్కి వచ్చి అతన్ని కలిసింది. ఆ టైంలో లోకేష్ ఆమెకు వైన్ ఆఫర్ చేశాడు. అఖిల వద్దంటున్నా వినకుండా తాను మొదటిసారి కలిసినందుకు గుర్తుగా ఈ రోజును సెలబ్రేట్ చేసుకోవాలని అఖిలను కాదనొద్దని బ్రతిమాలుతూ ఆమెకు వైన్ గ్లాస్ అందించాడు. దాంతో అఖిల మొహమాటంగా వైన్ గ్లాస్ తీసుకుంది. కానీ ఆ తర్వాత మాటల్లో పడి వైన్ ఎక్కువగా తాగడం మొదలుపెట్టింది. అదే అదునుగా భావించిన లోకేష్ అప్పటికప్పుడు తన ఫ్రెండ్కి కాల్ చేసి ఆమెకు స్పృహ తప్పేలా చేయడానికి మత్తు టాబ్లెట్ తెప్పించాడు. దానిని ఆమె డ్రింక్లో కలపాలని ప్లాన్ చేస్తూ ఉన్న సమయంలోనే అనుకోకుండా మురారి అక్కడికి రావడం, అతని ప్లాన్ తెలుసుకొని అఖిలను కాపాడాలని ప్రయత్నించడం, ఆ ప్రయత్నంలో మురారి గాయాల పాలవ్వడం అన్నీ వరుసగా జరిగిపోయాయి. ప్రస్తుతం లోకేష్తో పాటు అతని గదిలో ఉన్న అఖిలకు మురారి గురించి అతన్ని ప్రశ్నించాలని ఆతృతగా ఉంది. కాని లోకేష్ మాత్రం యోగేంద్రతో నింపాదిగా ముచ్చట్లు చెబుతూ కూర్చున్నాడు. ఈరోజు నిన్ను కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది మాస్టర్ అని యోగేంద్రతో అన్నాడు లోకేష్. యోగేంద్ర సీక్రెట్ కింగ్డంలో ఒక సెక్టార్లో మాస్టర్గా వ్యవహరిస్తున్నాడు. అతను చాలా సంవత్సరాలుగా లోకేష్కి అతని ఫ్యామిలీకి ఫ్రెండ్ కూడా. నిజానికి యోగేంద్ర దగ్గర తన కల్టివేషన్కు సహాయపడే ఒక మెడిసిన్ పిల్ ఉందని తెలుసుకున్న లోకేష్ ఈరోజు అతన్ని ప్రత్యేకంగా లంచ్కి ఇన్వైట్ చేశాడు. లంచ్ పూర్తి చేశాక యోగేంద్రను మెడిసిన్ పిల్ అడగాలని అనుకున్నాడు. లోకేష్ మాటలు విన్న యోగేంద్ర నవ్వుతూ, కొత్తగా మాట్లాడుతున్నావేంటి లోకేష్? మనిద్దరం చాలా రోజుల నుంచి ఫ్రెండ్స్ అన్న సంగతి మర్చిపోవద్దు. నా ఫ్రెండ్ లంచ్కి ఇన్వైట్ చేస్తే నేను రాకుండా ఎలా ఉంటాను అని అన్నాడు. నీలాంటి బిజీ పర్సన్ వస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నవ్వుతూనే అన్నాడు లోకేష్. ఎంత బిజీగా ఉన్నా నువ్వు పిలిస్తే రాకుండా ఉంటానా అంటూనే తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ సిప్ చేశాడు యోగేంద్ర. ఆ తర్వాత ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటూ ఉన్నారు. అఖిల మాత్రం వాళ్ళిద్దరినీ చూసి లోలోపలే విసుక్కుంటూ, ఈ యోగేంద్ర త్వరగా వెళ్తే బాగుంటుంది, మురారి గురించి లోకేష్నడిగి క్లారిటీ తెచ్చుకోవచ్చు అని అనుకుంటూ ఉంది. అప్పుడు లోకేష్ నెమ్మదిగా, మాస్టర్, మీ దగ్గర నా కల్టివేషన్ లెవెల్ పెంచుకోవడానికి ఉపయోగపడే మెడిసిన్ పిల్ ఉందని విన్నాను, నిజమేనా అని అడిగాడు. అది విని యోగేంద్ర చిన్నగా నవ్వి, నువ్వు విన్నది నిజమే, నా దగ్గర పిల్ ఉంది. కానీ ఈ మెడిసిన్ పిల్ కోసం మా సెక్టార్ చాలా కష్టపడింది. దీనిని తయారు చేయించడం కోసం మేం సీక్రెట్ కింగ్డంలో ఒక ఆల్కెమిస్ట్ని కనిపెట్టాల్సి వచ్చింది అని చెబుతూనే తన చూపుల్ని అఖిల వైపు తిప్పాడు. అనాలోచితంగా ఆ హోటల్కు వచ్చిన అఖిల ఎలాంటి పరిస్థితుల్లో ఇరుక్కోబోతుంది? మురారీ పరిస్థితికి కారణమైన లోకేష్పై సాగర్ ఎలా ప్రతీకారం తీర్చుకోబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.